హరే శ్రీనివాస హరే శ్రీనివాస హరే శ్రీనివాస. జలజ్యేష్ఠ నిభాగారం జగదీశ పదాశ్రయం జగతీతల విఖ్యాతం జగన్నాథ గురుం భజే. ఈనాడు అపరోక్ష జ్ఞానులైనటువంటి మహనీయులు శ్రీ జగన్నాథదాసుల వారి గురించి తెలుసుకుందాం. కర్ణాటక రాష్ట్రంలో రాయచూరు సమీపంలో బేగవట్ట అనేటువంటి ఊరు జగన్నాథదాసుల వారి స్వస్థలం. నరసింహ విఠల అనేటువంటి అంకిత నామాన్ని పొంది అనేక అద్భుత కీర్తనలు రచించి ఖ్యాతి గడించినటువంటి మహనీయులు శ్రీ నరసింహదాసుల వారు. వీరే జగన్నాథదాసుల వారి పితృదేవులు, తండ్రి గారు. వారు ఆ ఊరి కరణం, చాలా ఉదార స్వభావులు, ఉన్నతమైన వారు, దాన గుణం చాలా హెచ్చు. అప్పుడప్పుడు అవసరార్థం ప్రభుత్వ పైకం కూడా దానం కొరకు వాడినా తర్వాత వెంటనే జమ చేసేవారు. అందరికీ కూడా తలలో నాలుగులాగా ఉండేవారు. చాలా దయాగుణంతో ఎవరి కష్టం వచ్చినా వారిని ఆశ్రయించిన వాళ్ళని ఆదుకుంటూ ఉండేటువంటి వారు, ఉదార స్వభావులు. అయితే శ్రీ నరసింహదాసుల వారి కీర్తి ప్రతిష్టలు చూచి అసూయ ద్వేషంతో ఆ ఊరి పురోహితుడు హనుమంతాచార్య అనేటువంటి ఆయన తట్టుకోలేక, అంటే తాను ఇంత గొప్ప పురోహితుడినైనా తానెవరు అనుకోవట్లేదు, కానీ నరసింహదాసుల వారిని కీర్తిస్తున్నారు అని అసూయపడి నవాబు గారికి తప్పుగా ఫిర్యాదు చేశాడు. ఏమని అంటే, కరణం గారు ప్రభుత్వ ఖజానా ధనాన్ని విచ్చలవిడిగా ఖర్చు చేసేస్తున్నారు, అంటే ఒక రకంగా దొంగతనం చేశారు అని ఆయన ఫిర్యాదు చేశాడు. ఆ ఫిర్యాదును చూసినటువంటి నవాబు గారు దాన్ని విచారించడానికి ఒక అధికారిని పంపించారు. ఆ అధికారి నరసింహదాసుల వారి ఇంటికి వచ్చారు. వచ్చి వాళ్ళ ఇంట్లో కొద్ది రోజులు ఉండేటప్పటికల్లా సత్యాన్ని గ్రహించారు ఆ అధికారి. ఏమంటే, దాసుల వారు చాలా దయతో ఉండేటువంటి వారు, అందరికీ సహాయం చేసేవారు, కానీ ప్రభుత్వ ఖజానా సొమ్ము వెచ్చించినా వెంటనే జమ చేసేటువంటి వారు. కాబట్టి లెక్క ఎక్కడా తప్పు రాలేదు. జమా ఖర్చులన్నీ కూడా ఆ సరిచేసినటువంటి ఆ అధికారి తృప్తిగా ఆయనకి నమస్కరించి వెళ్ళిపోయారు. అంటే ఈ దొంగతనం అనేటువంటి ఫిర్యాదు అబద్ధంగా పరిగణించి ఆయన నమస్కరించి వెళ్ళిపోయారు. అయితే ఏమైందంటే అద్భుతమైనటువంటి శ్రోత్రియ బ్రాహ్మణునికి అంటే నరసింహదాసుల వారికి అపకారం చేసినటువంటి ఆ పురోహితుడు అంటే హనుమంతాచార్య కొంతకాలానికి మరణించాడు. మరణించి ఆ పాపఫలం వల్ల మానవి అనేటువంటి పట్టణంలో చెట్టుగా జన్మించాడు. ఒక వేప చెట్టుగా జన్మించాడు. కొంతకాలం తర్వాత అసలు ఈ జగన్నాథ దాసుల వారు ఎవరు? వీరి యొక్క మూల రూపం నరసింహ అనేటువంటి కర్మజ దేవత. అంటే ప్రహ్లాదుల వారు శంకుకర్ణ అనేటువంటి కర్మజ దేవత అవతారమే ప్రహ్లాదుడు. వీళ్ళందరూ దేవతలు. శంకుకర్ణ అనేటువంటి కర్మజ దేవత అవతారమే తర్వాత అవతారంగా వారు ప్రహ్లాదుడిగా హిరణ్యకశిపునికి కుమారుడిగా జన్మించారు. హిరణ్యకశిపుడికి నలుగురు కుమారులు, ప్రహ్లాద, సహ్లాద, అనుహ్లాద, ఆహ్లాద అని నలుగురు. తరువాత నరసింహ అనేటువంటి కర్మజ దేవత ఈ యొక్క ప్రహ్లాదుడికి తమ్ముడుగా అంటే సహ్లాదుడిగా జన్మించారు. వీరి యొక్క భాగ్యం ఏంటంటే క్షీరసాగర మదనం సమయంలో మోహిని రూపంతో అవతరించినటువంటి శ్రీమన్నారాయణమూర్తి ఆ అమృతాన్ని దేవతలకు పంపించేటప్పుడు పంచేటప్పుడు ఈ నరసింహ అనేటువంటి కర్మజ దేవతకు ఒక గరిటె ఎక్కువ పంచాడు. దేవతలందరికీ కూడా సమానంగా పంచుతూ ఈ నరసింహ అనేటువంటి కర్మజ దేవతకు ఒక గరిటె ఎక్కువ పోశాడు. ఎందుచేత అంటే భవిష్యత్తులో ఈ నరసింహ అనేటువంటి కర్మజ దేవత భూలోకంలో హరికథ అమృతసారం అనేటువంటి గ్రంథం రచించవలసిన ఆవశ్యకత తెలిసినటువంటి వాడు కాబట్టి శ్రీమన్నారాయణమూర్తి ఈ నరసింహ అనేటువంటి కర్మజ దేవతకు కొద్దిగా అధికంగా ఒక గరిటె ఆ అమృతాన్ని పంచడం జరిగింది. అందువల్ల ఆయన ఇప్పుడు ప్రస్తుతం జగన్నాథ దాసుల వారుగా అవతారంలో ఉన్నారు. వీరే హరికథామృతసారం అనేటువంటి గొప్ప గ్రంథాన్ని రచించినటువంటి మహానుభావులు. ఎందుకంటే తనకు సంక్రమించిన గోపాలదాసుల వారు ఇచ్చినటువంటి 40 సంవత్సరాలను ఆయన ఒక క్షణం కూడా వృధా పుచ్చకుండా తన జీవితాన్ని హరినామస్మరణ, మంచి కీర్తనలు, అలాగే ఈ యొక్క హరికథ అమృతసారం అనేటువంటి ఉద్గ్రంథాన్ని 32 సంధులతో రచించారు. 32 అనేటువంటిది నరసింహస్వామి వారి యొక్క మహామంత్రం. ఎందుకంటే నరసింహస్వామి వారికి మహామంత్రంలో 32 అక్షరాలు ఉన్నాయి. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుర్నమామ్యహం అని 32 అక్షరాలు. అందుచేతనే వీరు రచించినటువంటి ఆ హరికథామృతసారం 32 అధ్యాయాలతో విరాజిల్లింది. భారతంలోని అధ్యాయాల్ని భాగాల్ని పర్వాలోని పిలుస్తారు. రామాయణంలోని భాగాల్ని కాండలోని పిలుస్తారు. అలాగే భగవద్గీతలో ఉన్నటువంటి దాన్ని అధ్యాయాలని పిలుస్తారు. భాగవతంలో ఉన్నటువంటి భాగాల్ని స్కందములోని పిలుస్తారు. మరి హరికథామృతసారంలో ఉన్నటువంటి భాగాల్ని సంధులోని పిలిచారు. కాబట్టి 32 సంధులు అంటే 32 నరసింహస్వామి వారి మహామంత్రంలో అక్షరాలు 32. ఎందుకంటే వీరు సాక్షాత్తు నరసింహస్వామి వారిని కనులారా దర్శించినటువంటి మహనీయులు. ఎందుకంటే లోకకంటకుడైనటువంటి హిరణ్యకశిపుణ్ణి వధించేటప్పుడు స్వామి నరసింహరూపిగా అవతరించి హిరణ్యకశిపుణ్ణి వధించినప్పుడు ఆ దృశ్యాన్ని ప్రహ్లాదుడు, సహ్లాదుడు, అనుహ్లాదుడు, ఆహ్లాదుడు అందరూ దర్శించారు. కాబట్టి స్వయంగా నరసింహస్వామిని దర్శించిన వాళ్ళు ప్రహ్లాదుడు, సహ్లాదుడు. అందుచేతనే వారు నరసింహ స్వామిని ఉపాసన చేసేటువంటి మహాభక్తులు శిఖామణులు. అలాగే అన్నమాచార్యుల వారు కూడా వారి ఆరాధ్య దైవం నరసింహస్వామి, వారి ఇష్టదైవం వెంకటేశ్వర స్వామి. అందుకనే వారు తిరుమల వెంకటేశ్వర స్వామి వారి పైన అనేక కీర్తనలు రచించారు. కానీ రాజుగారు ఒకసారి కోపగించి అన్నమాచార్యుల వారిని బంధించినప్పుడు ఆయన నరసింహస్వామి స్తోత్రం చేసినప్పుడు ఉగ్ర నరసింహస్వామి అవతరించి ఆయన యొక్క సంఖ్యలను తగ్గొట్టినటువంటి విషయం మనకు తెలుసు. తెలియకపోతే అన్నమాచార్య సినిమా చూస్తే మీకు అర్థమవుతుంది. కాబట్టి నరసింహస్వామి వారి యొక్క అందుకనే వారు అన్నమాచార్యుల వారు 32,000 రచించారు. అలాగే జగన్నాథదాసుల వారు కూడా 32 అధ్యాయాలు రచించారు. కనుక ఈయన జగన్నాథ దాసుల వారు ద్వాపర యుగంలో శల్య మహారాజుగా అవతరించారు. అంటే కురుక్షేత్ర సంగ్రామంలో దుర్యోధనుల వారి పక్షం నిలబడి యుద్ధం చేశారు. అంటే దుర్యోధనుల వారి యొక్క మాటలకు లొంగి వారి పక్షం చేరారు. మహాబలిష్ఠులు. అలాగే కర్ణుడికి రథసారథ్యం కూడా చేసినటువంటి వారు ఈ యొక్క శల్య మహారాజు. తరువాత ఒక ప్రస్తుతం జగన్నాథ దాసుల వారుగా అవతరించారు. కనుక వారు ఈ హరికథామృతసారం అనేటువంటి గ్రంథాన్ని రచించారు. ప్రపంచంలో ఉన్నటువంటి భాషలు రెండే. ఎందుకంటే ఒకటి దేవభాష, రెండవది పామర భాష. దేవభాష అంటే దేవతలు మాట్లాడేటువంటి భాష. పామరులు అంటే మానవులు, తెలుగు, తమిళు, కన్నడ, ఇంగ్లీషు, ఏ భాష అయినా సరే ఇవన్నీ మానవులు మాట్లాడేటువంటి భాష. దీన్ని పామర భాష అంటారు. మన గ్రంథాలన్నీ కూడా అంటే వేదాలు కానీ, ఉపనిషత్తులు కానీ, రామాయణ భారత భాగవతాది గ్రంథాలు కానీ, అలాగే 18 పురాణాలు, 18 ఉపపురాణాలు అన్నీ సంస్కృతంలోనే ఉన్నాయి. కాబట్టి అన్ని భాషల వాళ్ళు ఈ గ్రంథాలన్నిటినీ వాళ్ళ వాళ్ళ భాషల్లో తర్జుమా చేసుకున్నారు. కానీ లోకంలో ఏకైక గ్రంథం అంటే పామర భాషలో, అంటే కన్నడ భాషలో రచించినటువంటి హరికథామృతసారం ఒక గ్రంథాన్ని మాత్రమే సంస్కృతంలో 8 వ్యాఖ్యానాలు ఉన్నాయి. అంటే ఒక పామర భాష నుండి దేవభాషలోకి తర్జుమా చేయబడినటువంటి ఏకైక గ్రంథం ఈ యొక్క హరికథామృతసారం. ఒక హరికథామృతసారాన్ని కనుక మనం పఠిస్తే దాంట్లో లేనటువంటి విషయమే లేదు. ఎందుచేతంటే మానవ శరీరం గురించి ఉంది, నాడీ మండలం గురించి ఉంది, శ్వాస గురించి ఉంది, అలాగే తన్మాత్రల గురించి ఉంది, అలాగే పంచభూతాల గురించి ఉంది. సమస్తం అంటే ఒక్క గ్రంథం చదివితే రామాయణ భారత భాగవతాదులు, అలాగే వేదాంతం, అలాగే 18 పురాణాలు, 18 ఉపపురాణాలు అన్నీ కూడా సమగ్రంగా శోధించి రచించి ఇటువంటి గ్రంథం ఏకైక గ్రంథం హరికథామృతసారం. దానికి వారు 40 సంవత్సరాలు కృషి చేశారు. ఆ 40 సంవత్సరాల్లో హరికథామృతసారంతో పాటు అనేక అద్భుతమైనటువంటి కీర్తనలు రచించారు. వారి అద్భుతమైన కీర్తనలు మీకు తెలుసు. అపమృత్యు అంటే మృత్యు అనేది ఎవరికైనా ఒకసారి వస్తుంది, అంటే మరణం అనేది ఒకసారి వస్తుంది. కానీ అపమృత్యు అనేది ఎప్పుడు పడితే అప్పుడు వస్తుంటుంది. అంటే ఆపదలు అంటే చెప్తారు కదా, కష్టాలు అంటే మధ్యలో అపమృత్యు అంటే గండాలు అంటారు, ప్రమాదాలు, అదే యాక్సిడెంట్స్. వాటిని పోగొట్టాలంటే దానికి అధిపతి వాయుదేవుల వారి అనుగ్రహం ఉండాలి. అందుకనే వారు అపమృత్యు పరిహరిసో అనిల దేవ అనిల దేవ ఆ కీర్తన రచించారు. కాబట్టి ఎవరైతే ఈ కీర్తనను రోజు కూడా సాధన చేస్తారో అపమృత్యు దోషం పోతుంది అని చెప్తారు. సరే, ఒకసారి ఈ జగన్నాథ దాసుల వారు మానవి అనేటువంటి పట్టణానికి వచ్చారు. ఆ పట్టణంలో ఒక జమీందారు గారు ఉన్నారు. ఆ జమీందారు గారు ఎవరు ఆ పట్టణానికి వచ్చినా ఈ జమీందారు గారే వారికి ఆశ్రయం ఇవ్వాలి. వారికి భోజనం కానీ వసతి కానీ సమస్తం ఆయనే చూస్తాడు. ఒకసారి జగన్నాథ దాసుల వారు మానవి పట్టణానికి వచ్చినప్పుడు ఆ వచ్చినటువంటి జగన్నాథ దాసుల వారికి వసతి ఇవ్వడానికి, విడిది ఇవ్వడానికి ఒక్క బంగళా కూడా లేకుండా పోయింది. అంటే అన్ని బంగళాల్లో అన్ని ఇళ్లల్లో అందరూ మహనీయులు ఉన్నారు. ఈయనకి ఇవ్వడానికి ఒక ఇల్లు కూడా లభించలేదు. అప్పుడు జమీందారు గారు బాధపడుతూ ఉన్నారు. దాన్ని చూచారు జగన్నాథ దాసు వారు. అయ్యా, మీరు బాధపడవద్దు, మేము ఎక్కడో చోట ఉంటామంటే అలా కాదు, ఈ గ్రామంలో ఎవరు వచ్చినా నేనే ఆశ్రయం ఇవ్వాలి. అయితే ఇప్పుడు ప్రస్తుతం మాకు ఒక బంగళా ఉంది, కానీ దాంట్లో ఎవరు చేరటం లేదు. ఎందువల్లంటే అక్కడ ఒక బ్రహ్మరాక్షసి ఉంది అని, అది భూత్ బంగళా, దయ్యాలు కొంప అని ఎవరు చేరరు అంటే జగన్నాథ దాసులు వారు అన్నారు, పర్వాలేదు ఆ బంగళా మాకు ఇవ్వండి అన్నారు. సరే, ధైర్యంగా జగన్నాథ దాసుల వారు తమ పూజ విగ్రహాన్ని లోపలికి తీసుకుని వెళ్ళారు. అక్కడ విగ్రహాన్ని పెట్టారు, దేవతార్చన చేశారు. దేవతార్చన చేసి హారతి ఇచ్చేటప్పటికల్లా ఆ బంగళాలో ఉన్నటువంటి బ్రహ్మరాక్షసి అదృశ్యమైపోయింది, నమస్కారం చేసి వెళ్ళిపోయింది. అటువంటి మహనీయులు వారు. ఇక హరికథామృతసారం అనేటువంటి గ్రంథాన్ని మనం ఇంతకుముందు చెప్పుకున్నాం కదా. ఈ హనుమంత.